చిమ్మ చీకట్లు. నోట్లో రాయి తీసుకోలేనోడు ఏట్లో రాయి తీస్తా అన్నాడట వెనుకటికి ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేటోడు. సరిగ్గా ఇలాగే ఉంది తెలంగాణ ప్రస్తుత పరిస్థితి. రాష్ట్రంలో కాంగ్రెస్ ఉండాలంటూ నమ్మి ఏరి కోరి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఇప్పుడు వీరు ప్రభుత్వంలోకి వచ్చి ఎనిమిది నెలలు కూడా కాలేదు. గ్రామాల్లో కనీసం పదిహేను గంటల పూర్తి నాణ్యమైన కరెంటును కట్ చేయకుండా ఇవ్వలేకపోతున్నారు. అలాంటిది ఏకంగా వ్యవసాయ రంగానికి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు ఇస్తామంటూ హామీ ఎలా ఇచ్చారో అర్థం కావడం లేదు.
కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో రైతులకు ఉచితంగా కరెంట్ ఇస్తాం.
కేవలం ఓట్ల కోసం ప్రజల దగ్గర పాట్లు పడి అసెంబ్లీ గేట్లు దాటి లోపల మంత్రులు ఎమ్మెల్యేలుగా తిష్టవేశారు అనిపిస్తుంది. ఏదో ఒకటి పోయిన సర్కార్లో అయినా రాష్ట్రంలో చెప్పుకోదగ్గ కరెంటు ఉండేది. మొదటికే మోసం అన్నట్టుగా దశాబ్దం క్రితం ఉన్న పరిస్థితే ఇప్పుడు రాష్ట్రంలో మళ్లీ రిపీట్ అవుతోంది. ఈ నేపథ్యంలో వెలుగు జిలుగులతో మెరిసే హైదరాబాద్లో కూడా రాత్రి సమయంలో సడన్ పవర్ కట్తో అంధకారంలో నెట్టబడుతోంది. ముఖ్యంగా IT రంగాలకి, వ్యాపార పరిశ్రమల్లో ఒక్క క్షణం కరెంటు పోయినా వారి పనికి చాలా ఆటంకం ఏర్పడుతుంది. నిత్యం ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉంటేనే రాష్ట్రానికి IT కంపెనీలు, పెట్టుబడిదారులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ కరెంటు కోతలతో రాష్ట్రానికి వచ్చేవారు కూడా వెనక్కిపోతున్నారు. మూడు నెలల క్రితం కార్వింగ్ పరిశ్రమ తమిళనాడుకు వెళ్లిపోయింది. ఇంకొన్ని ఐదారు భారీ పరిశ్రమలు కూడా తెలంగాణలో కరెంట్ ఉండదని ఇటు రాలేక గుజరాత్కి తరలి వెళ్లిపోయాయని స్వయంగా సీఎం revanth reddy పలు సభల్లో చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో ఈ కరెంటు కోతల దెబ్బతో ఒక్కసారిగా ఇన్వర్టర్లకు భారీ డిమాండ్ ఏర్పడింది. పరిస్థితి ఇలాగే కొనసాగితే ఇంకొన్ని రోజుల్లో హైదరాబాద్ లో ఉన్న IT పరిశ్రమలు దాదాపుగా వెళ్లిపోయే అవకాశాలున్నాయంటూ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి చెప్పుకుంటే తలపోటు అన్నట్టుగా ఉంది. సరైన కరెంట్ లేక దినదిన గండంగా గడుస్తోంది. చిమ్మ చీకట్లు అలుముకుంటున్నాయి. ఇచ్చే కొద్ది గంటల కరెంట్ నాణ్యమైందైనా సరిగ్గా ఇస్తున్నారా అంటే అదీ లేదు. లో వోల్టేజ్తో ఇంట్లో ఉన్న లైట్లు, ఫ్యాన్లు, టీవీలు ఇలా అన్నీ కాలిపోయే స్థితికి రావడంతో మెకానిక్లకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. గ్రామాల్లో పొలాల దగ్గర మోటార్లు, ట్రాన్స్ఫార్మర్లు పదే పదే కాలటంతో రైతులు విరక్తి చెందుతున్నారు. మోటార్లు బాగు చేయించలేక, మెకానిక్ షాపుల చుట్టూ తిరగలేక అప్పుల పాలవుతున్నారు. బిక్కుబిక్కుమంటూ బ్రతికే రోజులు వచ్చాయంటున్నారు. కరెంట్ ఎప్పుడో అర్ధరాత్రి సమయంలో త్రీ ఫేజ్తో వస్తుందని ఏమీ చేయలేక పొలాలకు మోటార్ నీరు అందించడం కోసం రైతులు పొలాల వద్ద టార్చ్ లైట్లు పెట్టుకుంటూ పడుకుంటున్నారు. అర్ధరాత్రి సమయంలో కరెంటు కోసం ఎదురుచూస్తూ పాము కాట్లకి గురై చనిపోతున్నారు. ఇంకొంతమంది షార్ట్ సర్క్యూట్ కరెంట్ షాక్లకి బలవుతున్నారు. రైతుల జీవితం చిమ్మ చీకట్లకే దాసోహం అన్నట్లుగా అంధకారంలో అంధులుగా మిగిలిపోతున్నారు. యాసంగిలో వర్షాలు లేక కొంత, కరెంటు కోతల కారణంగా మరికొంత పంటలు ఎండిపోతున్నాయి. రైతుల పరిస్థితి వినే నాథుడే లేకుండా పోయాడు. రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు పెరుగుతున్నాయనటానికి ఇది కూడా ఒక ఉదాహరణ. ఆరుగాలం కష్టం చేసి ప్రజలందరి పొట్టా నింపుతున్న రైతన్న పొట్ట కొడుతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఏ కష్టాలైతే మళ్లీ పడొద్దని తెలంగాణ తెచ్చుకున్నామో మళ్లీ అలాంటి కష్టాల బారిన పడుతూ రైతన్నలు దీనస్థితికి చేరుకుంటున్నారు.